అయిపోయింది మామ, ఈ సీజన్లో Mumbai టీం పనైపోయింది. ఇక లెక్కలేసుడు, స్ట్రాటజీలు చూసుడు ఏం లేదు. IPL 2024 season నుంచి Mumbai టీం అవుట్ అయిపోయింది. ఇక ముంబైకి ఈ పరిస్థితి రానికి కారణం Hardik Pandya నే అని అంటుండు ఇర్ఫాన్ పఠాన్. గంతేకాకుండా ఇంకో ముచ్చట కూడా చెప్పిండు. గదేందో తెలుసుకునే ముందు ఫస్ట్ ఈ వీడియోకైతే ఓ లైక్ కొట్టురు మామ. గట్లనే జరా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. మీరు కాకపోతే ఇంకెవరున్నారు మామ నాకు సపోర్ట్ చేసేటోళ్ళు? జర ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మెయిన్ ముచ్చటకి వచ్చేద్దాం మామ. ఇర్ఫాన్ పఠాన్ ఏమన్నాడంటే, ఈ అలర్తోటి Mumbai కథ ఒడిసిపోయింది. Mumbai టీంలా తోపు ప్లేయర్లు ఉన్నారు. పేపర్లా గల పేర్లు చూస్తేనే చెప్పచ్చు వాళ్ళు కిర్రాక్ ప్లేయర్లని. కాకుంటే గది పేపర్లనే కనిపించింది కానీ గ్రౌండ్లో అయితే అస్సలు కనిపించలేదు. ఇక Hardik Pandya కెప్టెన్సీని విమర్శిస్తున్నారు కదా, గల్లైతే అస్సలు తప్పు లేదు, గల్ చేస్తుంది కరెక్టే. ఎందుకంటే కలకత్తాతోటి మ్యాచ్లా 57 రన్లకే 5 వికెట్లు పోయినాక నమన్దీర్ లాంటి ఎక్స్పీరియన్స్ లేని ప్లేయర్ తోటి ఎవడన్నా వరుసగా 3 ఓవర్లు లేపిస్తాడా? గాయన మీ టీంలా 6th bowler. గా టైంలా గట్లాంటి బాలర్ తోటి ఎవడన్నా బాలింగ్ వేయిస్తాడా అసలు? అరే అప్పటికే 5 వికెట్లు పోయినాయి. గసుంటి సిచ్యువేషన్ వాళ్ళ మీద ఇంకా ప్రెషర్ పెట్టాలి. మెయిన్ బాలర్లు అందించి వాళ్ళు క్రీజ్లో సెట్ కాకముందే అవుట్ చేయాలి. అంతేగాని గాలు సెట్ గానికి నువ్వే ఛాన్స్ ఇచ్చినావు. దాంతో వెంకటేష్ అయ్యర్, మనీష్ పాండే మంచిగా పార్ట్నర్షిప్ చేసిర్రు. 150 కూడా కొట్టదనుకున్న టీం నువ్వు వేసిన తప్పుతోటి 170 దాకా కొట్టిర్రు. అయినా కానీ కెప్టెన్ అనేటోడిది ఆటల పెద్ద ఇంపాక్ట్ ఉండాలి. ఇక Mumbai టీం చూస్తే అసలు టీం అంతా కలిసి ఆడుతున్నట్లే అనిపిస్తలేదు. Mumbai మేనేజ్మెంట్ దీన్ని జర పట్టించుకునేది ఉండే. ప్లేయర్లు కూడా ఫ్రాంచైజీ చూపించిన ప్లేయర్ని కెప్టెన్గా యాక్సెప్ట్ చేయాలి, జరా రెస్పెక్ట్ కూడా ఇవ్వాలి. గిదైతే గ్రౌండ్లో అస్సలు కనిపించలే. ఈ విషయంలోనైతే టీం మస్తు ఇంప్రూవ్ కావాలి అని అన్నాడు ఇర్ఫాన్ పఠాన్. పఠాన్ చెప్పింది కూడా నిజమే మామ. Mumbai బౌలర్లు కిర్రాక్ బాలింగ్ చేసి కలకత్తా టాప్ ఆర్డర్ని పెవిలియన్లో కూర్చుండబెట్టిర్రు. కాకుంటే దాన్నే కంటిన్యూ చేయలేకపోయారు. అయినా కానీ 170 కూడా అంత పెద్ద స్కోరా మామ, అది కూడా కొట్టలేకపోయారు Mumbai బ్యాటర్లు. సూర్య ఒక్కడే హాఫ్ సెంచరీ చేసిండు. ఇక మిగతాళ్ళైతే జల్దీ జల్దీ అవుట్ అవుట్కి 145 రన్లే వేసి 24 రన్లతోటి ఓడిపోయారు. మరి ఈ ఓటమికి ఇర్ఫాన్ పఠాన్ చెప్పినట్లు Hardik Pandya నే కారణమని మీకు కూడా అనిపిస్తుందా మామ? కమెంట్ చేయండి. ఇక మళ్ళొక వీడియోతోటి మళ్ళా వస్తా. గప్పటిదాకైతే మంచిగా నవ్వుతూ ఉండండి మామ, సరేనా? మళ్ళా కలుస్తా.